Hi అండి, నమస్తే, welcome back to my YouTube channel. మా ఫ్యామిలీ అంతా కలిసి ఇప్పుడు యజ్ఞానికి వెళ్తున్నాం. ఈరోజు యజ్ఞంలో జలయజ్ఞం చేస్తున్నారు. ఐదు రోజులు ఐదు రకాల యజ్ఞాలు చేస్తారు. ఈ యజ్ఞం పది సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ యజ్ఞాన్ని చూడడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు వస్తున్నారు. మా గ్రామంలో మహిళలు కలిసాలతో హరినామాలు సంకీర్తన చేస్తూ స్థానికంగా ఉన్న పుణ్య బహుదా నదిలో జలాలను సేకరించేందుకు ఊరేగింపుగా బయలుదేరారు. బహుదా నదిలో వేద పండితులతో పూజలు చేస్తున్నారు.
సహస్రాజితం వ్రజేంద్రనందన జత్కృతిపంపరం సంపది సచినందన గౌరహరి యత్రాజితం సర్వనిధి శస్త్రాధూపదీప నైవేద్య గంధ పుష్పాగంధ ఆరాధిత పరిమళాన్ని.
పూజ పూర్తయ్యాక ఆ కలిశాల్లో నీరు నింపి వాటిని శిరస్సు పైన మోస్తూ ఇంటికి తీసుకొచ్చి ఆ కలిశాలను పూర్ణ కుంభులుగా తమ ఇంటి ముందు ఉంచి యజ్ఞానికి శుభారంభం చేస్తారు. ఈ పూర్ణ కుంభానికి ఐదు రోజుల పాటు పూజలు చేస్తారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు, చిన్నపిల్లలు అందరూ కలిసి ఈ యాత్రను విజయవంతంగా నిర్వహించారు. Thanks for watching. Subscribe. Stay tuned for more updates.